అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
అదానీ మీద అమెరికా ప్రభుత్వం పెట్టిన కేసు ఇప్పుడు సంచలనంగా మారింది. దేశంలోని పలు రాష్ట్రాల రాజకీయ నాయకులకు, అధికారులకు లంచాలు ఇచ్చారన్న కేసు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ కేసును అమెరికా వెనక్కి తీసుకుంటుందా? అదానీకి అతిపెద్ద ఊరట లభించేలా మోదీ ప్రభుత్వం పావులు కదుపుతోందా?
అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీపై అమెరికాలో కేసు నమోదైంది. ఇండియాలోని పలు రాష్ట్రాల సీఎంలకు, ప్రభుత్వ అధికారులకు లంచం ఇచ్చారని, అలాగే మోసాలకు పాల్పడ్డారంటూ ఆయనపై అభియోగాలు నమోదయ్యాయి. ఇండియాలో లంచాలిచ్చేందుకు గాను అమెరికాలో నిధులు సేకరించారనేది అదానీపై ఉన్న ప్రధాన ఆరోపణ. ఇక ఏపీలో తన సోలార్ పవర్ కంపెనీ ఏర్పాటు విషయంలో అప్పటి సీఎం వైఎస్ జగన్తో పాటు మరికొంతమంది ప్రభుత్వ అధికారులకు వందల కోట్ల రూపాయల లంచాలిచ్చారని అమెరికాలో నమోదైన కేసు షీట్లో పేర్కొన్నారు. దీంతో అదానీ వ్యవహారం ఏపీ సహా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అదానీపై ఆరోపణలొచ్చిన వెంటనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆయన స్కిల్ యూనివర్సిటీకి ఇస్తానన్న 100 కోట్ల రూపాయల విరాళాన్ని నిరాకరిస్తూ ప్రకటన చేసింది. అయితే అదానీపై నమోదైన అభియోగాలను ఎత్తివేసేందుకు అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అమెరికాకు కొత్త అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికయ్యారు. ఆయన వచ్చే ఏడాది జనవరిలో ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆ వెంటనే తన కేబినెట్ కోసం FBI దర్యాప్తులను పక్కకు పెడతారనే ప్రచారం జరుగుతోంది. విశ్వసనీయమైన ఆధారాలు లేని ఏదైనా ప్రాసిక్యూషన్ను రద్దు చేసే అధికారం అధ్యక్షుడికుంటుంది. ఈ మేరకు అదానీపై అభియోగాలను ఎత్తివేస్తారని భారతీయ అమెరికా అటార్నీ రవి బాత్రా అన్నారు. అదానీపై అమెరికాలో అభియోగాలు మోపడాన్ని బీజేపీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ప్రధాని మోడీకి అత్యంత సన్నిహితుడైన వ్యాపారిగా పేరున్న అదానీని అమెరికా కేసు నుంచి తప్పించేందుకు ప్రయత్నిస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. ప్రత్యర్థులను లక్ష్యంగా చేసుకోవడానికి అమెరికాలోని చట్టాలు అనుమతించవు. రాజ్యాంగం కల్పించిన సమానత్వానికి ఈ కేసులు విరుద్ధం. కాబట్టి ట్రంప్ ఈ విషయంలో అదానీకి అనుకూలంగా వ్యవహరించే అవకాశం ఉందని రవి బాత్రా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా అదానీ కూడా భారత ప్రభుత్వం మద్దతుతో ఈ అంశాన్ని ద్వైపాక్షిక అంశంగా మార్చి ట్రంప్తో మాట్లాడాలని ఒత్తిడి తెచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని రవి బాత్రా అభిప్రాయపడ్డారు.
వాస్తవానికి అమెరికాలో నమోదయ్యే క్రిమినల్ లేదా సివిల్ అభియోగాలు లోపభూయిష్టంగా ఉన్నట్లు భావిస్తే కొత్త అధ్యక్షుడి యంత్రాంగంలోని న్యాయ విభాగం సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ ఆ కేసులను ఉపసంహరించుకుంటుందని తెలుస్తోంది. ప్రభుత్వ అధినేత హోదాలో అధ్యక్షుడు ట్రంప్ రాజ్యాంగబద్ధమైన విదేశాంగ విధానాన్ని అమలు చేయడం, విచారణ నిలిపివేయడం వంటి చర్యలు చేపట్టడానికి అధికారం ఉంటుంది. పైగా అదానికి ఈ అభియోగాల నుంచి సులువుగా తప్పించుకునే మార్గాలు కూడా ఉన్నాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. ట్రంప్ అధ్యక్షుడయ్యాక తనకు సన్నిహితుడైన ప్రధాని మోడీ ద్వారా ఈ అభియోగాల ఎత్తివేతకు అదానీ ప్లాన్ చేస్తున్నట్లు వ్యాపార వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. వాస్తవానికి అదానీ అమెరికాలో నివాసం ఉండడం లేదు. ఆయన ఇండియాలో ఉంటూనే పలు దేశాల్లో వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో అమెరికాలో కూడా కొన్ని వ్యాపారాలున్నాయి. ఇప్పుడు అదానీపై లంచం ఆరోపణల విషయంలో అదానీపై అమెరికా చట్టాలను వర్తింపజేయడం కష్టమని తెలుస్తోంది. అమెరికాలో నివసించని వేరే దేశపు వ్యక్తులకు ఈ చట్టాలు వర్తింప చేయలేమని న్యాయ నిపుణులు తెలియజేస్తున్నారు. స్థానిక చట్టాలున్నా వాటిని వేరే దేశానికి చెందిన వ్యక్తులకు వర్తించవని పేర్కొంటున్నారు. అయితే అదానీపై అమెరికాలో కేసులు ఎత్తివేసినా ఇండియాలో లంచం తీసుకున్న రాజకీయ నాయకులు, అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారనే విషయంపై స్పష్టత లేదు. కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం, ఏపీలోని కూటమి ప్రభుత్వం ఈ విషయంలో ఇప్పటివరకు ఎలాంటి కేసులు నమోదు చేయలేదు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ మాత్రం అదానీపై కేసు పెట్టాల్సిందేనని, లంచం తీసుకున్న వారిని వదిలిపెట్టవద్దని డిమాండ్ చేస్తున్నారు. మరి ప్రధాని మోడీ ఈ విషయంలో ఎలా స్పందిస్తారనేది ఆసక్తిగా మారింది.